శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం.
సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సంయుక్త అవతారమైన శ్రీ దత్తాత్రేయుల వారి కలియుగంలోని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభులు, రెండవ అవతారం శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు అని మనకందరికీ తెలుసు కదా. శ్రీ గురువు అని కీర్తించబడిన శ్రీ నరసింహ సరస్వతి స్వామివారి అనుమతితో, అనుగ్రహ ఆశీస్సులతో ఈ రోజు నుండి మనం శ్రీ గురు చరిత్ర పారాయణ చేద్దాం. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి అనుగ్రహానికి పాత్రుడైన సాయం దేవుడు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన వంశంలోని వారందరూ శ్రీ గురుని భక్తులే. సాయం దేవుని కుమారుడు దేవరావు, ఆయన కుమారుడు గంగాధరుడు, ఆయన కుమారుడు గంగాధర సరస్వతి. వంశ పారంపర్యంగా వస్తున్న దత్తభక్తి వలన, దత్తానుగ్రహం ఉండటం వలన, శ్రీగురుని ప్రేరణ వలన గంగాధర సరస్వతి అమృత భాండం లాంటి శ్రీ గురు చరిత్ర గ్రంథం రాశారు. దానిని గురు దత్తాత్రేయుల వారి, శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు తెలుగులోకి అనువాదం చేశారు. దానిని ఇప్పుడు మనం చదువుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విధాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 1. మనము చీకటిలో తాడును చూసి పాము అనుకుని భ్రమపడతాం, భయపడతాం. తరువాత దీపం సహాయంతో చూసి అది తాడేనని తెలుసుకున్నాక మన భయము, భ్రాంతి తొలగిపోతాయి. అలాగే నిజానికి పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. మన అజ్ఞానం వలన మనకు ఆయన స్థానంలో భయము, ఆశ, సంతోషం, దుఃఖం ఇటువంటివన్నీ కలుగుతూ ఉంటాయి.
ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకుంటే ఆ క్షణంలోనే మనకు దుఃఖం లేని ఆనందమయమైన బ్రహ్మం మాత్రమే సత్యమని అర్థమవుతుంది. భయానికి దుఃఖానికి కారణమైన ఈ జగత్తు అంతా మిథ్యా అని తెలిసిపోతుంది. భ్రాంతి తొలగిపోతుంది. సచ్చిదానంద స్వరూపమైన పరబ్రహ్మమే సత్యమైనదని తెలిసిపోతుంది. అజ్ఞానం వలన దుఃఖంతో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వారికి తన నిజతత్వాన్ని బోధించటానికి ఆ దయామూర్తి పరమాత్ముడు అత్రి మహర్షి అనసూయమాతలకు పుత్రుడుగా జన్మించి శ్రీ దత్తాత్రేయుడు అని పేరు పొందాడు. ఆయనే కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభుడుగాను తరువాత శ్రీ నృసింహ సరస్వతిగాను అవతరించారు. పరమగురువైన ఆ దత్తమూర్తి శ్రీ నరసింహ సరస్వతిగా భీమా అమరజానది సంగమ తీరంలో గంధర్వపురంలో అంటే ఇప్పటి గాణగాపురంలో స్మరించిన వారికి ప్రసన్నులు అవుతున్నారు. ఆ పరబ్రహ్మ జనన మరణాలకు అతీతుడు, కోరికలు లేనివాడు. అయినప్పటికీ ఒకసారి ఆయన తాను అనేకం అవ్వాలి అని సంకల్పించారు. ఆ సంకల్పమే మాయాశక్తి. ఆయన తన మాయచేత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా రూపాలు ధరించారు. వారి ద్వారా సృష్టి, స్థితి, లయలు అనే కార్యక్రమాలు నిర్వహించారు. సత్వ రజస్తమో గుణాలనే త్రిగుణాలతో నిండిన జీవులను దేహాలు, ఇంద్రియాలు, బుద్ధి, కోరికలు కల చరాచర జగత్తును సృష్టించారు. ఇంద్రియాల వలన, అజ్ఞానం వలన జీవులలో రాగద్వేషాలు కలుగుతాయి. ఎవరు వాటిని దైవీ సంపదతో జయిస్తారో అట్టివారే అజ్ఞాన దుఃఖకూపమైన సంసారము నుండి ముక్తి పొందుతారు. హృదయ శుద్ధి, సుస్థిరమైన తత్వజ్ఞానము, యోగాభ్యాసము, దానము, ఇంద్రియ నిగ్రహము, అధ్యయనము, తపస్సు, ధర్మనిష్ట, అహింస, సత్యము, కోపము లేకుండా ఉండటము, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను విమర్శించకుండా ఉండటము, ఇతర జీవుల యందు దయ, సహనము, ఓర్పు, గర్వం లేకుండా ఉండటము, వీటిని దైవీ సంపదలని భగవద్గీత చెబుతున్నది. ఇటువంటి వారే ముక్తిని పొందగలరు. ఇటువంటి ముముక్షువులు అంటే ముక్తిని కోరేవారి కోసమే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన మాయ చేత తానే మానవ రూపంలో జన్మిస్తారు. ప్రతి యుగంలోనూ ఇలా మానవ రూపంతో అవతరించిన పరబ్రహ్మ ధర్మ రక్షణ చేసి అవతార శరీరాలు వదలి తిరిగి పరబ్రహ్మగా మారిపోతారు. మానవులలో కలి ప్రభావం వలన సత్యం, ధర్మం, సాటి జీవుల యందు ప్రేమ, దేవతల యందు భక్తి, శ్రద్ధ తగ్గిపోయాయి. యజ్ఞాలు, తపస్సులు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల దయ లేకుండా ఉంటున్నారు. కనుక పరమాత్ముడైన దత్తాత్రేయుడే స్వయంగా ఈ సృష్టిని ఉద్ధరించటానికి సత్యం, ధర్మం, ప్రేమ, భక్తి, శ్రద్ధ ప్రజలకు బోధించటానికి శ్రీ నరసింహ సరస్వతిగా అవతరించారు. భీమా అమరజా నదీ సంగమంలో గాంధర్వపురంలో, అంటే ఇప్పటి గాణగాపురంలో ఉంటూ ఎన్నో దివ్యలీలలు చేస్తూ ఇప్పటికీ అక్కడే అదృశ్యంగా ఉన్నారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి మహాత్యం చాలా గొప్పది. పుట్టిన వెంటనే అందరు శిశువులలాగా వారు ఏడవలేదు. ఓం అంటూ ప్రణవం ఉచ్చరించారు. ఇనుమును తాకి బంగారంగా చేశారు. అక్షరాభ్యాసం లేకుండానే శిష్యులకు వేద పాఠాలు చెప్పారు. బాల్యంలోనే తల్లిదండ్రులకు జ్ఞానమును ఉపదేశించారు. చిన్నతనంలోనే కాలినడకన అన్ని క్షేత్రాలను దర్శించి వాటిని పవిత్రం చేశారు. అష్టాంగ యోగం అభ్యసించారు. సన్యాస ధర్మాన్ని పునరుద్ధరించారు. అపథ్య భోజనంతో ఒక భక్తుని కడుపు నొప్పిని పోగొట్టారు. ఒక నిరుపేద బ్రాహ్మణుడి దారిద్ర్యాన్ని పోగొట్టారు. ఒక భక్తుని చేత ఒక్క క్షణంలో కాశీ, ప్రయాగ, గయా యాత్ర చేయించారు. చచ్చిన వారిని బ్రతికించారు. గొడ్డు బర్రెను పాడిగేదెగా చేశారు. త్రివిక్రముడు అనే ఒక భక్తుడికి విశ్వరూపం చూపించారు. విద్వాంసుల విద్యా గర్వం అణచారు. తన ఆశీర్వాదంతో హరిజనుడి నోటి వెంట వేదాలు వల్లింపచేశారు. ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యమిచ్చారు. కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గాన్ని ఉపదేశించారు. ఎండిపోయిన మేడికర్రను చెట్టుగా మార్చారు. గొడ్రాలికి పుత్ర సంతానం కలిగేలా చేశారు. తన అమృత దృష్టి చేత ఒకరికి కుష్ఠురోగం తగ్గించారు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో 8 చోట్ల దర్శనమిచ్చారు. అకాలంలో కోసిన పంట చేనిని మాట మాత్రం చేత సస్య సమృద్ధిగా మార్చారు.
ఇటువంటి ఎన్నో అద్భుతాలు ఇదివరకు చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు, ఇంకా ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. గంధర్వపురంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి మహిమను గురించి విని దూర ప్రాంతాల నుంచి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారికి పెళ్లి, సంతానం లేని వారికి సంతానము, పేదవారికి ధనము, ఇలా ఎవరికి కావలసినవి వారు పొందుతున్నారు. వారిని దర్శించాలి అని అనుకుంటేనే చాలు, వారు కోరినవి నెరవేరుతున్నాయి. నామధారకుడనే ఒక బ్రాహ్మణుడు ఎన్నో కష్టనష్టాలకు గురై ఎంతో బాధపడ్డాడు. శ్రీగురుని మహాత్యం విని వారి దర్శనంతో కానీ తన కష్టాలు తీరవని నిర్ణయించుకున్నాడు. వారి నామాన్నే స్మరించుకుంటూ, వారి పాదాలనే ధ్యానించుకుంటూ ఆకలి దప్పికలు కూడా పట్టించుకోకుండా కాలినడకన బయలుదేరాడు. వారి దర్శనం అవకపోతే ఆత్మహత్యే శరణ్యం అనుకుంటూ శ్రీగురుని స్మరించి మొరపెట్టుకున్నాడు. అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణతో నా కష్టాలెందుకు తీరటం లేదు? నా పాపాలే అందుకు కారణమైనట్లయితే సర్వపాపహరమైన మీ నామం ఆ పాపాలను ఎందుకు నాశనం చేయటం లేదు? అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించటం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని, తలచిన వెంటనే ఫలితం ఇస్తారని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కలియుగంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామియే అంతటి గొప్ప గురువు అని అందరూ చెప్పుకుంటున్నారు కదా. నా పట్ల అది ఎందుకు నిజం అవటం లేదు? నా మనసులో మీ పట్ల భక్తి ఎందుకు కలగటం లేదు? నా మనస్సు స్థిరంగా మీపై ఎందుకు నిలవటం లేదు? మీరే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, తోడు, నీడ అని నమ్మి మిమ్మల్నే ఆశ్రయిస్తున్నాను. నాకు నా తల్లిదండ్రులు మీ పేరు పెట్టి చిన్నతనంలోనే నన్ను మీకు అమ్మేశారు. విశ్వాన్నంతటినీ పోషించే మీరు నన్నెందుకు పట్టించుకోవటం లేదు? మీకు అన్నీ తెలుసు అని వేదాలు చెబుతున్నాయి కదా. నా దుస్థితి మీకు తెలియనిది కాదు కదా. అందరి గురించి పట్టించుకునే మీరు నన్నెందుకు పట్టించుకోవటం లేదు? నేను మీకేమీ సమర్పించటం లేదని అనుకుంటున్నారా? సాక్షాత్తు లక్ష్మీదేవే మీకు సేవలు చేస్తోంది. దరిద్రుడనైన నేను మీకేమివ్వగలను? నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదంటున్నారా? అలా అనటం సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకుముందు మీరే దిక్కని తలచి మిమ్మల్ని సేవించని మాట నిజమే. కానీ మా పూర్వీకులందరూ మిమ్మల్ని సేవించిన వారే కనుక ఆ పుణ్యంతో అయినా మీరు నన్ను రక్షించాలి. అల్పుడనైన నా మీద కాఠిన్యం వహించటం మీ వంటి వారికి తగదు. అజ్ఞానినైన నేను దోషాలు చేయటం సహజం.
కానీ నా వంటి పాపి లేడు, మీ వంటి పాపహారకుడు లేడు. దయాసముద్రులైన మీరు నాపై అలిగి నన్ను అనుగ్రహించకపోతే ఇక నాకు దిక్కెవ్వరు? మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాలి. మీరే నాకు దిక్కు. మిమ్మల్నే శరణు వేడుకుంటున్నాను. ఇలా దారి పొడుగునా అనేక విధాలుగా శ్రీగురిని ఆర్తితో ఆవేదనతో ప్రార్థిస్తూ చివరికి చిన్నబోయిన ముఖంతో నీరసం వచ్చి గంధర్వపురం సమీపంలో ఒక చెట్టు కింద పడుకున్నాడు. అతడు నిద్రలో కూడా శ్రీగురునే స్మరిస్తున్నాడు. తల్లికి దూరమై అరుస్తున్న లేగదూడ దగ్గరికి ఆవు వాత్సల్యంతో పరుగు పరుగున వచ్చినట్లుగా భక్తుల పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత రూపంలో నామధారకుడికి కలలో దర్శనమిచ్చారు. ఆయన జడలు, విభూది, పులి చర్మం ధరించి ఉన్నారు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేసి వారి పాదాలు కడిగి అభిషేకం చేసి గంధం పుష్పాలతో పూజించాడు. ఆయన దర్శనంతో అతని హృదయం శాంతించింది. ఆయన రూపం మనసులో స్థిరంగా నిలిచింది. ఆ యోగీశ్వరుడు అతనిని లేవనెత్తి నుదుటన విభూతి పెట్టి తలపై చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చెయ్యి పెట్టిన అనుభవం అలాగే ఉంది. అతడు ఆశ్చర్యపోయి చుట్టుపక్కలంతా చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడు అతడు లేచి కలలో కనిపించిన గురుమూర్తినే స్మరించుకుంటూ ముందుకు కదిలాడు. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 1వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి కరుణ కలగాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ అవకాశాన్ని మీరు కూడా కల్పించండి.